అందరికీ నమస్కారం. మనకు ఈ పెయిన్స్ బాగా సతాయిస్తుంటాయి ఎప్పుడు. నడుము నొప్పి కావచ్చు, మెడ నొప్పి కావచ్చు, లేకపోతే మోకాళ్ళ నొప్పులు కావచ్చు. ఈ పెయిన్స్ అంటే మనం డైలీ చేసేటువంటి యాక్టివిటీ వల్ల అది స్ట్రెయిన్ కావచ్చు, లేకపోతే ఇంటర్నల్గా ఉండేటువంటి ఆ కార్టిలేజ్ డ్యామేజ్ కావడం కానీ, డిస్క్ బయటికి రావడం కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అటువంటి జరిగినప్పుడు ఆ పెయిన్ వస్తూ ఉంటుంది. పెయిన్కి ఏం చేస్తాం మనం? యూజువల్గా పెయిన్ కిల్లర్స్ యూజ్ చేస్తూ ఉంటాం. డాక్టర్ని కలిస్తే ఏదో పెయిన్ కిల్లర్ ఇస్తారో దాన్ని యూజ్ చేస్తాం. కానీ పెయిన్ కిల్లర్స్ వాడినందువల్ల ఖచ్చితంగా ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు ఏ డాక్టర్ అయితే మీకు ఆ పెయిన్ కిల్లర్ ఇస్తున్నారో ఆ డాక్టర్ ఒక యాంటాసిడ్ కూడా ఇస్తారు. ఎందుకంటే ఏ పెయిన్ కిల్లర్ తీసుకున్నా ముందు ఎఫెక్ట్ అయ్యేది మీ స్టమక్. మీ స్టమక్లో ఉండేటువంటి గ్యాస్ట్రిక్ జ్యూసెస్ డిస్టర్బెన్స్ అవుతుంది, అసిడిటీ గ్యాస్ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. అందుకే ఇమ్మీడియట్గా మీకు ఒక యాంటాసిడ్ కూడా ఇస్తారు. అలాగే ఎక్కువ వాడుతూ ఉంటే బి కాంప్లెక్స్ విటమిన్ డెఫిషియన్సీ కూడా వస్తుంది. బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ వచ్చిందనుకోండి, మళ్ళీ మీకు కొత్త ప్రాబ్లమ్స్ యాడ్ అవుతాయి. నరాలు లాగడాలు, తిమ్మిళ్ళు ఎక్కడాలు, లేకపోతే మంట మండడాలు, నిద్ర పట్టకపోవడాలు, ఇలా రకరకాల బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ దానికి వస్తుంది. లాంగ్ రన్లో మీరు ఇటువంటి పెయిన్ కిల్లర్స్ వాడితే దాన్ని రిమూవ్ చేయాల్సింది కిడ్నీస్. సో ఖచ్చితంగా కిడ్నీస్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి పెయిన్ కిల్లర్స్ వాడడం అనేది అంత శ్రేయస్కరమైతే కాదు. ఎప్పుడు ఎమర్జెన్సీ పర్పస్, మీరేదో జర్నీలో ఉన్నారు, లేకపోతే ఏదైనా మీటింగ్లో ఉన్నారు, కదలలేని పరిస్థితిలో ఉంది, మీకు సివియర్ పెయిన్ వస్తుంది, అప్పుడు వెళ్ళి మీరు ఏదో ఇంట్లో చిట్కాలు చేసుకోలేరు కదా. అందుకని అటువంటప్పుడు వాడుకునే దానికి మాత్రమే మనకు పెయిన్ కిల్లర్స్ అనేటివి ఎమర్జెన్సీ పర్పస్ పనిచేస్తాయి. లేనప్పుడు మనం ఇంట్లో ఉన్నప్పుడు మనకు రోజుకు ఒక half an hour 40 minutes time దొరికినప్పుడు మన వంటింట్లో ఉండేటువంటి పదార్థాలతోనే ఈ నొప్పులను కూడా తగ్గించుకునేటువంటి మెథడ్స్ చాలా ఉంటాయి. సంజీవిని ప్రకృతి ఆశ్రమం ఇంతకుముందు చాలా వీడియోస్లో కొన్ని కొన్ని చిట్కాలు మెన్షన్ చేసింది. వాటితో పాటు ఈరోజు మీతో ఇంకొక చిట్కా నేను షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ పెయిన్స్ తగ్గడానికి మనకు కావాల్సినటువంటి పదార్థాలు ఏమీ లేదు, ఆలుగడ్డ. ఆలు ఉంటే చాలు. ఆలుగడ్డతో మీకు నొప్పులు తగ్గుతాయి, జాయింట్ పెయిన్స్ తగ్గుతాయి. ముఖ్యంగా జాయింట్ పెయిన్స్, మస్కులర్ పెయిన్స్కి అంత బాగా పనిచేయదు, కానీ ఈ ఆలుగడ్డతో మాత్రం చాలా బాగా తగ్గుతాయి. మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఈ పెయిన్స్కి వచ్చే వాళ్ళకి నైటు ఈ ఆలు ప్యాక్ వేసి పడుకోబెడతాం. ఆలు ప్యాక్ అంటే మీరు అడగొచ్చు, ఆలుగడ్డ తింటే వాతం కదా సార్, దీనివల్ల నొప్పులు పెరుగుతాయని చెప్తారు కదా, మరి మీరేంటి ఆలు ప్యాక్ అంటున్నారంటే, ఆలుగడ్డ నేను తినమని చెప్పట్లేదండి. తినడం అనేది ఇంటర్నల్ తీసుకుంటే డెఫినెట్గా వాతపిత్త కఫాల్లో కొంచెం తేడా వస్తుంది, వాతం ఎక్కువైతే నొప్పులు వస్తాయి. కానీ మనం ఇక్కడ మాట్లాడేది ఎక్స్టర్నల్ ప్యాక్, అంటే ఏ జాయింట్లు అయితే ఎఫెక్ట్ అయ్యాయో దానికి బయట నుంచి మనము ఈ ప్యాక్ అప్లై చేయడం. దీనికి ఏం చేయాలంటే ముందు ఆలుగడ్డ తీసుకోండి, దానికి మట్టి అదంతా ఏం లేకుండా నీట్గా కడిగేయండి. ఫస్ట్ కడిగేసి ఒక మగ్గు నీళ్ళు తీసుకొని దాంట్లో ఈ ఆలుగడ్డ నానబెట్టేసేయండి పూర్తిగా, తొక్కుతో పాటే నానబెట్టండి. పూర్తిగా తొక్కుతో నానబెట్టేసి అలాగే ఉంచండి. ఒక 2-3 అవర్స్ నానాలి. అలాగే నానిన తర్వాత అదే ఆలుగడ్డని తీసి కట్ చేయండి. తొక్కుతో పాటే కట్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ తొక్కు తీసేసి కట్ చేయొద్దు, ఖచ్చితంగా తొక్కు అనేది ఉండాల్సిందే. దాన్ని కట్ చేసి ఆ కట్ చేసినటువంటి ముక్కల్ని గ్రైండ్ చేయాలి. తొక్కులతో పాటు గ్రైండ్ చేయండి, పూర్తిగా తొక్కులంతా గ్రైండ్ అయిపోవాలి. సో దానిలో నీళ్ళు ఏమైనా యాడ్ చేయాలంటే ఈ నానబెట్టినటువంటి నీళ్ళనే దాంట్లో యాడ్ చేయండి, అంతే తప్ప వేరే నీళ్ళు సపరేట్గా తీసుకోవద్దు. సో దీన్నంతా పేస్ట్ లాగా చేసిన తర్వాత అంటే ఆ ఉన్నటువంటి ఏవైతే ఆ తొక్కు ఉందో చూసారో అది పూర్తిగా గ్రైండ్ అయిపోతుంది, కొంచెం బ్రౌనిష్గా తయారవుతూ ఉంటుంది. దాన్ని తీసుకొని మీరు ఒక క్లాత్, ఒక పల్చటి గుడ్డ లాంటిది ఏదైనా తీసుకొని దానికి ఈ ఆలు పేస్ట్ ఏదైతే మనకు తయారైందో ఆలు పేస్ట్ని మెల్లగా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసి థిక్గా ఉంచాలి. థిక్గా చేసి దాన్ని మళ్ళీ క్లాత్ని క్లోజ్ చేసేయాలి. అంటే లోపల ఒక బ్యాగ్ లాగా ఉంటుందన్నమాట అది. అంటే బయటికి లీక్ కాకుండా ఉండడానికి అన్ని వైపులా మనం క్లోజ్ చేసేసి రెడీ చేస్తాం. దీన్ని ఆలు ప్యాక్ అంటాం మనం. సో మీకు ఎక్కడైతే పెయిన్ ఉంది, ఇప్పుడు నడుం దగ్గర పెయిన్ ఉందనుకోండి, బోర్ల పడుకొని ఆ నడుం దగ్గర ఈ ప్యాక్ని పెట్టాలి డైరెక్ట్గా. లేదా మోకాళ్ళ మీద ఉందనుకోండి, కూర్చోవాలి, కాళ్ళు స్ట్రైట్గా చేసుకొని కాళ్ళ మీద ఈ మోకాళ్ళ మీద ఆ ప్యాక్ పెట్టాలి. ఆ ప్యాక్ పెట్టి అలా కూర్చోవాలి, ఏం చేయక్కర్లేదు, మీరు డైరెక్ట్గా ప్యాక్ పెడితే చాలు, సరిపోతుంది. అలాగే మెడ దగ్గర ఉందనుకోండి, సేమ్ అదే మీరు పడుకొని మెడ దగ్గర పెట్టుకోవాలి. ఇలా ఏ జాయింట్ పెయిన్ ఉంటే ఆ జాయింట్ దగ్గర ఈ ప్యాక్ని డైరెక్ట్గా మీరు అప్లై చేయొచ్చు. అప్లై చేసేస్తే ఇనీషియల్గా చల్లగా అనిపిస్తుంది, కానీ హీట్ కావడానికి చాలా టైం పడుతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ నీళ్ళలో నానబెట్టేసాం కాబట్టి ఇది ఎక్కువ నీళ్ళని పీల్చుకుంటుంది. ముఖ్యంగా తొక్కు ఏదైతే ఉందో ఆ తొక్కులో కూడా కొన్ని న్యూట్రియంట్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా దాంట్లో మిక్స్ అవుతాయి. కాబట్టి ఈ ఆలు ప్యాక్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మినిమం 40 మినిట్స్ మీకు బాగుంటే అప్ టు 2 to 3 hours కూడా మీరు ఉంచుకోవచ్చు. దాన్ని అలాగే ఉంచుకుంటే అది నొప్పిని గుంజేటువంటి కెపాసిటీ దానికి ఉందని చెప్తారు. అంటే ఎక్కడైతే మనం అప్లై చేస్తామో ఆ పార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మ్యాక్సిమం పెరుగుతుంది. ఎందుకంటే అప్లై చేసినప్పుడు చల్లగా ఉంటుంది కాబట్టి, చల్లగా ఉన్నప్పుడు బ్లడ్ వెజల్స్ కంట్రాక్ట్ అయిపోతాయి. కంట్రాక్ట్ అయితే ఇనీషియల్గా బ్లడ్ ఆగిపోతుంది అక్కడ. తర్వాత బాడీ రికవరీ ప్రాసెస్, బాడీ ఏం చేస్తుందంటే అరే అక్కడ ఆగిపోయింది కదా అని చెప్పి ఇమ్మీడియట్గా అక్కడికి బ్లడ్ పంపింగ్ని ఎక్కువ చేస్తుంది. దానివల్ల ఆగిపోయిన బ్లడ్ కన్నా 2-3 ఇంతల బ్లడ్ అనేది ఎక్కువ అక్కడికి వచ్చేస్తుంది. అంటే ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్ అంటాం. ఏదైనా మనకి ఇన్ఫెక్షన్ అయితే ఎలా బ్లడ్ ఫ్లో వస్తుందో అలా దీన్ని అప్లై చేయడం వల్ల కూడా అంతే బ్లడ్ ఫ్లో అనేది రావడం జరుగుతుంది. సో అక్కడికి వచ్చినందువల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కడైనా పెయిన్ ఉంది అంటే అక్కడ లాక్టిక్ యాసిడ్ అనేది తయారవుతూ ఉంటుంది. లాక్టిక్ యాసిడ్ జాయింట్స్లో కూర్చుంటే సివియర్ పెయిన్ ఉంటుంది, స్వెల్లింగ్ కూడా ఉంటుంది. ఇది చేయడం వల్ల ఎప్పుడైతే బ్లడ్ ఫ్లో అనేది అక్కడికి పెరుగుతుందో అక్కడి నుంచి ఆ ఏదైతే లాక్టిక్ యాసిడ్ ఉందో అది డ్రైన్ అయిపోతుంది. డ్రైన్ అయిపోయి ఫ్రెష్ బ్లడ్ అనేది అక్కడికి రావడం జరుగుతుంది. దాంతో అక్కడ ఉన్నటువంటి స్వెల్లింగ్ కావచ్చు, లేకపోతే ఇన్ఫెక్టివ్ మెటీరియల్ కానీ ఏదైనా సరే పూర్తిగా డ్రైన్ అయిపోతాయి. మీకు రిలీఫ్ వచ్చేస్తుంది ఇమీడియట్గా. ఆలూనే స్పెసిఫిక్గా తీసుకోవడం ఏంటంటే ఇది అంత తొందరగా కూడా మీ అంటే వేడెక్కదు, చాలా స్లోగా వేడెక్కుతూ ఉంటుంది. కొంచెం నీళ్లు చల్లుతున్నారు అనుకోండి ఇంకా చల్లబడిపోతూ ఉంటుంది. ఆలు ఏంటంటే స్టార్చ్ ఫుడ్, అంటే స్టార్చ్కి ఏంటంటే ఎక్కువ వాటర్ని అలాగే రీటైన్ చేసుకుంటూ మన బాడీలో ఉన్నటువంటి హీట్ని గుంజేటువంటి కెపాసిటీ ఆలుకు ఉంటుంది. అందుకని ఈ ఆలు ప్యాక్ని డైరెక్ట్గా కూడా అప్లై చేయొచ్చు, కానీ అదంత కంఫర్టబుల్ ఉండదు. ఇలా పెడితేనే అది ఎప్పటికీ చల్లగానే ఉంటుంది. ఐస్ ప్యాక్ అంటారు, ఐస్ ప్యాక్ కూడా వాడచ్చు, కానీ ఐస్ ప్యాక్ డైరెక్ట్ వాడితే మీకు నమ్రెన్స్ వచ్చేస్తుంది, మొత్తం తిమ్మిరెక్కిపోయాక బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది. అటువంటి ప్రాబ్లం అంటే ఎక్కువసేపు పెట్టుకోలేము మనం, ఒక 10-15 నిమిషాలు తీసేస్తాం. కానీ ఈ ఆలు ప్యాక్ ఏంటంటే ఆల్మోస్ట్ 2-3 అవర్స్ కూడా అలాగే ఉంచేయచ్చు. అలా ఉంచేస్తే స్లోగా బ్లడ్ సర్క్యులేషన్ ఎప్పటికీ మనం ఎంతసేపు పెడతామో అంతసేపు నార్మల్ కన్నా కూడా ఎక్కువ బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఆ గుణం ఆలూకే ఉంటుంది. కాబట్టి ఈ ఆలుగడ్డ ప్యాక్ని మీరు వాడుతూ కూడా మీకున్నటువంటి ఈ నొప్పులు తగ్గించుకునేటువంటి మంత్రం చాలా బాగా పనిచేస్తుంది. మన ఆశ్రమంలో కూడా ఇదే వాడుతూ ఉంటాం ఎక్కువ. మా ఆశ్రమంలో వాడి చూసి వచ్చేటువంటి రిజల్టే మీతో షేర్ చేసుకుంటున్నాం. మీకు ఏమైనా పెయిన్స్ ఉంటే ఈరోజు మీరు వాడి చూడండి, తెలుస్తుంది మీకు అది ఎంతవరకు ఎఫెక్టివ్గా ఉంది, ఎంతవరకు పనిచేస్తుంది అన్నది మీకు తెలుస్తుంది. మరోసారి మరో వీడియోతో కలుసుకుందాం. నమస్కారం.